Hello అండి, welcome back to our channel Siya Aditi Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మన వీడియోకి చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల మన ఛానల్ ఇంకా గ్రో అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. అంటే నా ఛానల్ అనే కాదండి, కొత్తగా ఎవరు యూట్యూబ్ స్టార్ట్ చేసినా సరే ఒక్కసారి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేశాక మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. అలానే మీకు కూడా యూట్యూబ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్నా, మంచి టాలెంట్, మంచి కంటెంట్ మీ దగ్గర ఉన్నా త్వరగా యూట్యూబ్ని స్టార్ట్ చేసేయండి. నాకు తెలిసే ఫ్యూచర్లో ఇంటికి ఒక యూట్యూబర్ ఉంటారండి. అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ కానీ, సాఫ్ట్వేర్స్ కానీ, ఇంకా ఫర్దర్ జాబ్స్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు జాబ్ చేసుకుంటూ వాళ్ళ ప్రొఫెషన్ని కంటిన్యూ చేస్తూ యూట్యూబ్లో కూడా వస్తున్నారు. అంటే దానివల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టే వాళ్ళు అంత ఎగ్జైటింగ్గా, అంత ఇంట్రెస్ట్గా యూట్యూబ్ అనేది చేయడానికి స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంట్లో ఉండే లేడీస్ అయితే ఇంకా సూపర్ అండి. అసలు చాలామంది కూడా ఫేమస్ అయిపోయి మంచిగా ఒక యూట్యూబ్ నుంచి శాలరీ అనేది తీసుకుంటున్నారు. సో మీరు కూడా లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్లోకి వచ్చేసేయండి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి, మనీ సంపాదించుకోవడానికి కానీ, ఒక పేరుని సంపాదించుకోవడానికి కానీ. ఓకే అండి, లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. టాపిక్ ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఏమేమి తీసుకున్నాను, నేనైతే 2 థింగ్స్ తీసుకున్నానండి. ఒకటి వచ్చేసి ఫోన్, ఇంకొకటి ట్రైపాడ్. ఈ రెండు కూడా మ్యాండేటరీ అండి యూట్యూబ్ని స్టార్ట్ చేయడానికి. ఫస్ట్ మొబైల్ గురించి అయితే మాట్లాడుకుందాము. నా మొబైల్ వచ్చేసి Vivo V29 mobile అండి. 33,000 పడింది నాకు. నేను యూట్యూబ్ కోసమే ఈ మొబైల్ తీసుకున్నాను. అంటే ఫస్ట్ మన వీడియో క్వాలిటీ అనేది చూసే వ్యూవర్స్కి నచ్చితే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంకా చూడాలి అని ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక కుకింగ్ వీడియో చేస్తున్నామంటే మనం ఏమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము, మనము అంటే వాళ్ళకి క్లారిటీగా కనిపిస్తే వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది కదా. అందుకే మొబైల్ క్వాలిటీ అంటే వీడియో క్వాలిటీ కంపల్సరీగా మంచిగా ఉండే మొబైలే తీసుకోండి. అలా అని మరి మా దగ్గర మొబైల్ లేదు, మేము అంత పెట్టి తీసుకోలేమంటే మీ దగ్గర ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర కూడా మొబైల్ అనేది ఉంటుంది కదా. మొబైల్ లేకుండా ఎవ్వరూ ఉండడం లేదు. మీరు ఒక వీడియో తీసుకుని మీ యొక్క వీడియో క్వాలిటీ ఎలా ఉంది అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక ఓకే, you can proceed. అదే మొబైల్ తోటి మీరు వీడియోస్ తీయొచ్చు. మీరు మంచిగా ఒక శాలరీ అనేది సంపాదించిన తర్వాత మీరు న్యూ మొబైల్ తీసుకోవచ్చు. బట్ మనీ ఉండి మేము తీసుకోగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక 30Kలో 25Kలో మొబైల్ తీసుకోండి. ఆ రేంజ్ అమౌంట్ పెడితేనే వీడియో క్వాలిటీ అనేది బాగుంటుంది. ఇంకా 15K 10K అంటే నాకు తెలిసి వీడియో క్వాలిటీ అనేది అంతగా బాగోదండి.
నెక్స్ట్ వచ్చేసి ట్రైపాడ్ అండి. అంటే దీనివల్ల యూజ్ ఏంటంటే ఒకరి హెల్ప్ లేకుండా మనము ఏ టైంలోనైనా సరే మనము వీడియోస్ అనేవి తీసుకోవచ్చు. cooking videos చేసే వాళ్ళకి కానీ, డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ తీసే వాళ్ళకి కానీ ఈ ట్రైపాడ్ అనేది చాలా యూజ్ అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఓన్లీ మొబైలే తీసుకున్నానండి, ట్రైపాడ్ అయితే తీసుకోలేదు. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో నేను షేర్ చేసుకున్నానండి. ఈ ఛానల్ నేను ఒక్కదాన్నే కాదు, నా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి స్టార్ట్ చేసామని. సో తను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి నేను ఏ వీడియో తీసినా సరే, నేనేం కుక్ చేసినా తను వీడియో తీస్తుంది, మాకు సరిపోయేది. బట్ తర్వాత తర్వాత ఏమైందంటే నేను డే టైంలో వీడియోస్ తీసుకోలేనప్పుడు తను నైట్ టైంలో అయితే ఉండదు కదా. ఇంకా మా హస్బెండ్ అడుగుదామంటేనేమో తను మార్నింగ్ టు ఈవినింగ్ డ్యూటీ చేసి వస్తాడు. మళ్ళా నేను వీడియో తీయమని ఏం అడుగుతాను, తను కూడా ఉంటుంది కదా కొంచెం రెస్ట్ తీసుకోవాలని. ఇంకా అప్పుడు నేనైతే డిసైడ్ అయ్యాను అనమాట. కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేసి లో బడ్జెట్లో ట్రైపాడ్ ఏది బెటర్ అని తెలిస్తే నేను వచ్చేసి సైవో WT3130 tripod అయితే తీసుకున్నానండి. 800 పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే, నాకైతే బాగా నచ్చింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఈ ట్రైపాడ్ లింక్ అనేది ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇంకా ఈ రెండు ఉంటే చాలండి, మనం యూట్యూబ్లో వీడియోస్ అనేవి తీసుకోవచ్చు, మంచిగా సక్సెస్ అవ్వచ్చు. ఇంకా మా దగ్గర మనీ ఉంది, ఇవేనా ఇంకేమైనా ఉంటే ఇంకేమైనా ఉన్నాయంటే మంచి ఆడియో క్వాలిటీ ఉన్న మైక్ తీసుకోండి. నేనైతే ఈ మూడు సజెస్ట్ చేస్తానండి తీసుకోమని. మరీ బాగా డబ్బు ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ కాస్ట్లో మొబైల్ తీసేసుకుని కెమెరా తీసేసుకుని చెప్పలేం కదా మనం సక్సెస్ అవుతామో అవ్వము అని థాట్ అయితే తీసేయండి. బట్ ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో అంతే నెగిటివ్గా కూడా ఆలోచించాలి కదా. ఈ మూడు అయితే బెస్ట్ అండి, తీసుకోండి. ఇంకా ఫర్దర్గా అయితే మనం సక్సెస్ అయ్యాక మీకు ఏం తీసుకోవాలనుకుంటున్నారో, ఏ కెమెరా కావాలనుకుంటున్నారో, ఎంత హై క్వాలిటీ మొబైల్ కావాలనుకుంటున్నారో మీరు తీసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. మన వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.